హాయ్ అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నాను అంటే గుత్తి వంకాయ కారం, గుత్తి వంకాయతో వెల్లుల్లి కారం అయితే చేయబోతున్నానండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఈ వంకాయలు అయితే మా వారు శ్రీశైలం నుంచి తెచ్చారు. శ్రీశైలం వెళ్ళారా ఏంటక్క వంకాయల కోసం అంటావా? కాదండి, శ్రీశైలం వెళ్ళారు కాబట్టి అక్కడ అమ్ముతున్నారు కాబట్టి తెచ్చారు అంతే. ఈ వంకాయలతో ఇప్పుడు నేను గుత్తి వంకాయ ఉల్లికారం అయితే వెల్లుల్లి కారం అండి, ఉల్లికారం కాదు, వెల్లుల్లి కారం చేస్తున్నాను.
టేస్ట్గా ఉంటుంది. ఈ వంకాయలు అంటే ఇప్పుడు మనం ఎరువులతో అలా వేసిన వంకాయలు కాదంటండి, ఇవి వర్షం ఆధారంగా పండిన పంట అంట. అందుకని వంకాయలు ఏ విధంగా వండినా కూడా చాలా టేస్ట్ ఉంటాయంట. అక్కడ వాళ్ళైతే మా వారికి చెప్పారు. సరే నేను ఉల్లికారం చేస్తాను బావా, ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి ఉల్లికారం అయితే చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం రండి.
చూసారు కదా, వంకాయలు ఇవి ఎక్కువగా మనకి అడవుల్లో దొరుకుతాయి అన్నమాట. ఇవి నాటు వంకాయలండి. ఇవి వర్షానికి మాత్రమే పండుతాయి, అంటే ఎరువులు కానీ అలాంటివి ఏమీ వేరనమాట. చాలా టేస్ట్ బాగుంటుంది. అయితే ఇక్కడ నేను ఈ గుత్తి వంకాయ వెల్లుల్లి కారం అండి, ఉల్లి కారం కాదు, వెల్లుల్లి కారం. ఇంతకుముందు నేను ఉల్లికారం ఉల్లికారం అన్నాను, కాదు వెల్లుల్లి కారం అయితే చేయబోతున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈ గుత్తి వంకాయల్ని పక్కన పెట్టేద్దాం. ముందుగా గుత్తి వంకాయ వెల్లుల్లి కారం అన్నాను కదా, ఆ వెల్లుల్లి కారం కోసం ఇక్కడ నేను పొయ్యి మీద బాండీ అయితే పెట్టానండి. ఆ బాండీ హీట్ అయిన తర్వాత ముందుగా ఒక పావు చెంచా మెంతులు భలే ఉంటాయి అన్నమాట. అలానే ఎక్కువ వేసుకోకూడదు, ఒక పావు చెంచా. అవి కొద్దిగా మనకి వేగినట్టు అనిపిస్తాయి కదా. ఆ తర్వాత ఒక గుప్పెడు ఎండు కొబ్బరి, చక్కగా ఫ్రెష్గా ఉన్న ఎండు కొబ్బరి వేసుకోండి. ఒక గుప్పెడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, ఆ తర్వాత ఇందులోకి వెల్లుల్లిపాయ రెబ్బలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఈ వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసి మళ్ళీ వేయించుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి శనక్కాయ పప్పులు ఒక గుప్పెడు. శనక్కాయ పప్పులు వేస్తే భలే కమ్మగా ఉంటుందన్నమాట కూర. ఖచ్చితంగా శనక్కాయ పప్పులు వేసుకోండి. ఇవి కూడా వేసిన తర్వాత మరొక 2 నిమిషాలు చక్కగా వేగాలి. ఈ వెల్లుల్లి కారంలో మనకి ముఖ్యంగా కొబ్బరి, శనక్కాయ గుళ్ళు బాగుంటాయి టేస్ట్. చూడండి మీకే అర్థమవుతుంది చేసుకుంటే. తర్వాత ఒక అర చెంచా జీలకర్ర కూడా వేసి మళ్ళీ వేయించుకోవాలి.
చివరిగా ఒక పావు చెంచా నువ్వులు కూడా వేసేసి ఇంకా దీన్ని మనం కింద పెట్టి చల్లారబెట్టుకొని రోట్లో వేసి దంచుకున్నా పర్లేదు, మిక్సీ వేసినా పర్లేదు. నేనైతే ఇవన్నీ చక్కగా వేగిపోయినాయి కదా, దీన్ని చల్లారి పెట్టుకొని మెత్తని పౌడర్ లాగా చేసి రెడీగా పెట్టేసుకుంటాను. దీన్ని అయితే కిందకి దించాను కదా, ఈలోపు చల్లారుతూ ఉంటుంది. అయితే ఇందులో నేను కరివేపాకు కొద్దిగా, అలాగే కల్లుప్పు అంటే రుచికి సరిపడా కల్లుప్పు కూడా వేసేసాను. వేసేసి ఆ తర్వాత ఎండుకారం నేను ఇక్కడ 2 చెంచాల ఎండుకారం, 2 చెంచాల ఎండుకారం వేసుకోవాలి, లేదా ఎండుమిర్చి వేసుకున్నా పర్లేదు. ఆ తర్వాత చిటికెడంత పసుపు, ఇవి కూడా వేసి మళ్ళీ ఒకసారి కలిపేసి అప్పుడు మనం దంచుకోవటము మిక్సీ వేసుకోవటము చేయాలన్నమాట. తర్వాత ఇక్కడ వంకాయలు అయితే కట్ చేసుకుందామండి. దానికోసం నీళ్ళల్లో కొద్దిగా కల్లుప్పు వేస్తున్నాను. వేసి వంకాయల్ని వీడియోలో చూపించినట్టు ఈ విధంగా కట్ చేస్తున్నాను. తర్వాత పొయ్యి మీద బాండి పెట్టి ఇందులోకి ఆయిల్ ఒక 4 పెద్ద టేబుల్ స్పూన్ల ఆయిల్. వంకాయ వేపుడు కదా మనం ఇప్పుడు చేసేది, మనకి ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. నూనె కాగిన తర్వాత కట్ చేసుకున్న ఈ వంకాయలన్నిటినీ కూడా ఇలా వేసేసుకోండి ఆ నూనెలో. తర్వాత ఈ వంకాయల్లో నాటు వంకాయలు అని చెప్పాను కదా, ఈ వంకాయల్లో పురుగులు ఎక్కువ ఉంటాయండి, చూసి జాగ్రత్తగా కోసుకోవాలి. ఎందుకంటే వీటికి మందులు అవి ఎక్కువ వాడరు కదా, అందుకని. తర్వాత ఇక్కడ నేను కొద్దిగా ఉప్పు కూడా వేసాను, లేదంటే వంకాయలు కండ్రెక్కుతాయి. ఖచ్చితంగా కొద్దిగా ఉప్పు వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. వేసుకొని ఈ వంకాయల్ని కనీసం ఒక 80% ఇక్కడే వేయించేసుకోవాలి బాగా.
మంచి వాసన వస్తుంది. ఏం స్వామి పెడతారు మరి సగం ఆగాలి. మనకి ఇంట్లో కాస్త ఫ్రీగా ఉండాలి అనుకుంటే
చూసారు కదా వంకాయలన్నీ ఎంత చక్కగా వేగిపోయినాయో. ఇలా వేగిన ఈ వంకాయల్ని వేరే ఇంకొక ప్లేట్లోకి తీసేసుకుందాము.
అబ్బా, మూడు వంకాయలు పడిపోయాయి.
వంకాయలన్నీ ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా. తర్వాత ఈ మిగిలిన నూనెలో మనం ఇందాక వెల్లుల్లి కారం రెడీ చేసుకున్నాం కదా, ఆ కారాన్ని ఇందులో వేసి ఒక 5 నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేపుకోవాలి. నేను బొగ్గుల పొయ్యి మీద చేస్తున్నాను కాబట్టి సన్నటి సెగపై బాగా వేపుతున్నాను. పెద్ద మంట పెట్టామంటే మాడిపోతుంది కాబట్టి సన్నటి సెగ మీద ఒక 5 నిమిషాలు చక్కగా వేపుకున్న తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న వంకాయలను కూడా ఇందులో వేసేసి బాగా కలిసేలాగా మళ్ళీ వేయించండి. ఒక 2-3 నిమిషాలు వేయించితే చాలు, భలే రెడీ ఉంటుందన్నమాట మనకి గుత్తి వంకాయ వెల్లుల్లి కారం. ఈ కూర తిన్నారు అంటే అస్సలు మళ్ళీ ఇదే ఇదే చేసుకొని తింటానన్నమాట, అంత టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ. ఎందుకంటే ఇక్కడ మనం నాటు వంకాయలండి, అదేనండి అడవుల్లో దొరికే వంకాయలతో చేసాం కదా, భలే రుచిగా ఉంది కూర. మేమైతే తిన్నాం కదా చెప్తున్నారు. మీరు కూడా ఇలాగే చక్కగా ఈ నాటు వంకాయలతో ఇలాగే వెల్లుల్లి కారం చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మన ఛానల్ చూస్తున్నారే కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ చూడాలి అంటే కామెంట్ సెక్షన్లో మీకు ఏదైనా మంచి వీడియో కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి.